Please like, share, comment madhutribalvlogs. ఇడే వారు బావా.
బుర్రా పాడునా భలేగున్నావన్నా నువ్వు.
దాన్ని తగ్గేది లేదు.
తగ్గేది లేదంటావా?
తగ్గేది లేదు. ఇంకా పెంచుకుని తగ్గించాను. సరిపోతుంది.
సరిపోతుందా? నువ్వు భలే సోక్ అవుతుంది కదన్నా.
జోరానా?
labbargondhi.
జోరా జోరా లబ్బర్గొందివా?
జోరా.
నాకు తెలుసానా?
ఇక్కడ గుడి అనుకున్నావా?
గూడెంకున్నాను మరి. బుర్రా పాడునా భలేగున్నావన్నా నువ్వు.
దాన్ని తగ్గేది లేదు.
తగ్గేది లేదంటావా?
తగ్గేది లేదు. ఇంకా పెంచుకుని తగ్గించాను. చూసుకో, పర్వాలేదు.
నేను వచ్చాను నీ గురించి అన్నా, నీ గురించి అమ్మాయిలు అడుగుతున్నారన్నా, హైదరాబాద్ వాళ్ళు.
హైదరాబాద్ వాళ్ళ?
హైదరాబాద్ వాళ్ళు అడుగుతున్నారు నీ గురించి.
దేనికి?
నీకు చూడాలనేసి.
రమ్మని. చూసుకోని పర్వాలేదు, చూసి
ఏమంటా మరి అయితే?
ఏమి అంటాను, జనాలు చూసి మంచిది.
అక్క వాళ్ళకి నమస్తే చేయి ఒకసారి.
నమస్తే అక్క.
ఇలాగ ఇలాగ అక్క వాళ్ళకి ఇలాగ నమస్తే అక్క.
నమస్తే అక్క.
నమస్తే అక్క. అందరికి నమస్తే.
అందరికి క్షేమంగా, అందరు క్షేమంగా బతకాల.
అవునవును. ఇంకేటన్నా మరి విషయాలు?
ఏ విషయం లేదన్నా ఇక్కడ.
డ్రెస్ వేరేది మార్చి వేటన్నయ్య.
ఇది nagarjun ఇది.
nagarjuna కానీ మొన్నటి వరకు వేస్తావు కదా ఆ డ్రెస్, లేదు మేకప్ డ్రెస్.
ఒక్కో డ్రెస్ వెయ్యారు, రకరకాల డ్రెస్సులు వేస్తారు.
అవును. టోపీ ఏదన్నయ్య?
టోపీ ఈ రోజు తేడా లేదన్నా.
అవునా?
మామూలుగా వస్తుంది.
అవునా?
టోపీ తేడా లేదు ఈ రోజు.
నీకు ఉదయం వెతికాను అక్కడ వాలీబాల్ కోర్టు దగ్గర, నువ్వు కనిపించలేదు.
ఫోన్ చేయొచ్చు కదా.
ఫోన్ చేయొచ్చు అంటే నీ నెంబర్ మా దగ్గర లేదు కదా.
అనే దగ్గర ఉంది నెంబర్.
అవునవును. సరే, ఈసారి మళ్ళీ నేను ఒకసారి ఫోన్ చేస్తాను, ఒకసారి కలుద్దాం మనం, సరేనా?
నేను రోజుకొక్క ఏ మూలకన రోడ్డు మీద కనిపిస్తాను.
అవునా?
మధ్యాహ్నం.
నేను ఎక్కడ ఆపినా కానీ ఆపుతావా బండి? మొన్న
తెలిసిన వాడు అంతేనే ఆపుతాను, తెలియని వాడు ఏ వాడు ఆపిన ఆపాడు, పారిపోతాను.
అవునా? ఇప్పుడు నాకు చూడు గుర్తు అవునా?
ఎలాంటి వాడు, ఎలాంటి వాడు.
ఒకసారి నాకు చూడు కదా, గుర్తుపడతావు కదా ఈసారి.
వ్యక్తి బాగులేదు ఈ రోజులకు.
అవును, నీకు తాగటం వాళ్ళంత భయం అంట కదా కదా.
తాగని వారికి భయం, మనుషుల మనిషి ఉంటది.
అవునవును.
ఎన్నో ఇది nagarjun.
ఆకలి పెంచితే ముందు వెరైటీ ఉండేది కదా. అవునా?
ఆడబడది.
ఇలా కట్ చేస్తా కదా, అది భలే ఉందా? భలే ఉంటదన్న.
ఇక్కడ ఉన్న ఆల్బమ్ కూడా.
అవునా? ఇప్పుడు ఆల్బమ్ నేను చూస్తానన్నా, నాకు ఆల్బమ్ నువ్వు ఎలాగైనా చూపించాలి, సరేనా? సరే అయితే.
సరే.
అక్క వాళ్ళకి అందరికి మరొకసారి నమస్తే పెట్టు.
నమస్కారం అక్క.
అదో. చూడండి అక్క, ఇవి అప్పారావు అనే చూస్తామన్నారు కదా, ఇదిగో అప్పారావు అనేతో అయితే ఇవాళ అయితే వీడియో చేస్తున్నాను, సరేనా?
ఏదో ఒక రోజు రాదు చూడగా. సరే అక్క.
ఇప్పుడు రేపు ఏం పని చేస్తున్నావు అన్నయ్య?
వ్యవసాయ పని చేస్తాను.
వ్యవసాయమా? వాలీబాల్కి ఆ డబ్బులు కాసావా?
డబ్బులు కాస్తాను.
ఎంత ఏమైనా వచ్చాయా?
కాస్తాను ఒక 200-300.
ఈ రోజు వచ్చియా పోయావా?
బెట్టు కాస్తే 500-600, 1000 కూడా కాస్తాను బెట్టు.
అవునవును. ఈ రోజు ఏమైనా వచ్చాయా లేదా?
100 ఈ రోజు ఎవరు కాపు దొరకడం లేదు.
100 కాసా వచ్చిందా?
100 కాస్తుంది.
వచ్చిందా?
వచ్చిందా, పెట్రోల్ కూరుకొని వెళ్ళిపోతున్నాను.
అవునవును. మళ్ళా ఎప్పుడు వస్తా మళ్ళీ చింతపల్లి?
చింతపల్లి రేపు మళ్ళీ అన్నారం సంతకి అలా తిరిగి వస్తాను.
అవునవును.
తెల్లవారితే నాకు ఇంటికి ఉండబుద్ధి అయ్యదు.
అవునవును.
పొద్దున వెళ్ళి 10 గంటల వరకు పని చేశాను. అక్కడ నుంచి దిగి వచ్చి అప్పుడు తాళం తినేసి రోడ్డు మీద తిరుగుతాను.
అవును, నాకు చూసిన మాది గూడెమే.
గూడెం.
ఎప్పుడైనా బండి ఆపిన అనుకో, నువ్వు కంపల్సరీగా ఆపాలా.
నీ పేరు అన్న?
నా పేరు మధు.
మధు.
నేను ఫోన్ చేద్దాం అనుకున్నా నీ గురించి, నెంబర్ లేదు. ఇప్పుడైతే నెంబర్ తీసుకుంటాను రే బావ దగ్గర, సరేనా?
దగ్గర ఉన్నది ఈ మరి ఈ నెంబర్ ఇస్తుంది.
అవునవును, నెంబర్ కూడా ఇదిగో అప్పారావు అన్నయ్యకి కాంటాక్ట్ చేయాలని ఇదిగో నెంబర్ అండి, ఇక్కడ ఉంది నెంబరు.
తీసుకో అమ్మాయికి ఇస్తే ఈ నెంబరు.
8332957702, ఇది అప్పారావు అనే నెంబర్ అండి. చూడండి, మీరు ఒకవేళ కాల్ చేయాలనుకుంటే కాల్ చేయొచ్చు, సరేనా?
అంతే కదా.
అంతే.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు తీయాలని ఆశపడుతున్నాను. మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా?
అన్న కాదు, లిప్టిక్ కొనుక్కోవచ్చు కదా, రంగు అది సున్నాను రాస్తున్నా కదా అనవసరం
చూడండి.
సరిపోతుంది.
సరిపోతుందా? నువ్వు భలే సోక్ అవుతావే కదా అన్న, కదా గొప్ప సోకురా నీ,
డైలీ వదలను అంటేనే చూసేవారు బాబు.
నిజమే.
నమస్తే నమస్తే. మన వాళ్ళ వీడియో కావాలా? ప్రాణం పైకి.
భలే వస్తుంది అది. రాబడి. చూడండి, labbargondhi marriapparao బండి అయితే ఈ విధంగా ఉందండి. చూడండి, ఇదిగో ఇక్కడ మన్యంపులి ఎమ్మ జాత కూడా అట. చూడండి బండి ఎలా ఉందో ఒకసారి. ఇవన్నీ బండి అంతా బొమ్మలు ఉంటాయండి ఆడిది. ఇగో బండి చూడండి. ఈ ఆల్బమ్ మాత్రం వదలవే కదా.
ఎప్పుడు వదల
పాంగి వరేమవుతారు వస్తావా?
వరుసగా
కాదు, ఎప్పుడు కూడా మీ ఆవిడకి బండి ఎక్కి తిప్పినట్లేదు నువ్వు.
నీతి రోజు అంతేనే తెస్తాను.
కాదు, అస్సలు ఎప్పుడు కూడా తిప్పినట్లేదు కదా మీ ఆవిడకి అంటున్నాను.
మీ ఆవిడకి పరిచయం చేసారు వస్తే
లేదని తిప్పాను. ఆ అంగన్వాడి డ్యూటీ చేసి పిల్లలకి వదిలేసి ఇటు
సిగ్గుపడుతుందేమో నీతో రావడం కదా, నీతో తిరుగుతావా?
జీతం వేయారు. లేదు తిరిగేస్తే ఇష్టం తిరిగి జీతం వేయరు, జీతం అసలు వేయరమ్మా అంగన్వాడి డ్యూటీ చేస్తున్నది.
ఇప్పుడు ఇవన్నీ ఇంకోసారి వస్తే అవన్నీ లాగేసుకుంటాం.
సరే అండి, సరే అండి,
అవి మొత్తం లాగేసుకుంటాం.
సరే అండి, సరే.
Please like, share, comment Madhu tribal vlogs. ఇడే వారు బావా.
మా మర్రి మామ, మామ నేను నీకు అల్లుడు అవుతాను, సరేనా? నేను నీకు అల్లుడు అవుతాను ఎప్పుడన్నా సరే, అల్లుడు గారు అన్నారు నాకు.
సరే మరి వస్తాను.
నువ్వు మా మాయ, సరేనా? తప్పకుండా, సరే అయితే.